విద్యారంభం యాజ్ఞవల్క్య స్మృతి మొదలగు స్మృతులలో ఈ విద్యారంభం గురించి కలదు. దీనికే aksharabhyasam, అక్షర స్వీకారం అని ఇతర పేర్లు కలవు. శిశువుకు ఈ సంస్కారాన్ని చూడాకరణం అయిన తరువాత చేయాలని శాస్త్రం. వేదాధ్యయనం తప్ప ఇతర విద్యలన్నీ కూడా ఈ సంస్కారం అయిన తరువాతే నేర్చుకోవడం ప్రారంభించాలని సూచించి ఉన్నారు. ఒక్క వేద విద్య మాత్రం అర్హులైన వారు ఉపనయనం అయిన తరువాతే ప్రారంభించాలి. ఈ సంస్కారాన్ని ఐదవ లేక ఏడవ సంవత్సరంలో చేయించాలని శాస్త్రవచనం. శిశువు విద్యలను అభ్యసించడం ద్వారా దినదిన ప్రవర్ధమానమవుతాడని ఉత్తరాయణంలో ఈ సంస్కారం జరిపించాలని ఒక భాష్యకారుడు సూచించి ఉన్నాడు. కొందరు కార్తీక మార్గశిర మాసాలు కూడా యోగ్యమనే చెప్పి ఉన్నారు. పురుష నక్షత్రాలలో, శుభతిథులలో, ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలలో జరిపించాలని శాస్త్రం. సంస్కార విధానం ఎలాగంటే, శుభముహూర్తాన పూజా మందిరం వద్ద గణపతి పూజ, పుణ్యాహవాచనము పూర్తి చేసిన పిమ్మట విశేషంగా కలశ స్థాపన చేసి అందులోకి వాగ్దేవిని, గణపతిని, ఇతర దేవతలను ఆవాహన చేసి సరస్వతీదేవికి విశేష పూజలు జరిపించాలి. గుణవంతుడు, విద్యాప్రపూర్ణుడైన ఒక ఆచార్యుని పిలిపించి ఆయనకు పాదపూజ చేసి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆ తరువాత ఆ ఆచార్యుడు ఒక పళ్ళెరంలో నిండుగా బియ్యం పోసి మధ్యలో ఆ బియ్యం మూడు సమాన భాగాలుగా అయ్యేటట్లు ఒక బంగారు వస్తువుతో అడ్డంగా రెండు గీతల్ని గీయాలి. మొదటి భాగంలో ఓం అని, రెండవ భాగంలో నమశివాయ అని, మూడవ భాగంలో సిద్ధం నమః అని వ్రాయాలి. శిశువును కుడి తొడ మీద కూర్చుండబెట్టుకొని ఆ శిశువు యొక్క తండ్రి ఆ శిశువు చేత ఆ అక్షరాలను మూడుసార్లు దిద్దించాలి. ఆ తరువాత గణపతికి, సరస్వతికి, సకల విద్యా ప్రవీణుడైన త్వష్ట బ్రహ్మకు హవిస్సులర్పించుచు హోమాన్ని నిర్వహించాలని కొన్ని స్మృతులలో కలదు.